మేము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ దుకాణం సార్ పెట్టుకుందే, అరే బోధనలు ఇంపార్టెంట్ రా అని చెప్పడానికి. ఏమి భూమి మీద ఏమైంది, బోధకుడు ఇంపార్టెంట్ అయిపోయాడు. బోధకుడికి ఏసీ రూములు ఇస్తారు, బోధకుడికి కాళ్ళు పడతారు, బోధకుడికి ప్రతిరోజు ఒక కొత్త డ్రెస్ ఇస్తారు. దీనికోసము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆవిర్భావము దీనికోసం కాలేదు. పిఎస్ఎం ఆవిర్భావం దేనికోసం ఏంటంటే బోధన కోసం. ఎవడి బోధన కోసం? బుద్ధుడు కనుక్కున్న ఆనాపానసతి అన్న బోధనని బ్రహ్మర్షి పత్రిజీ ఆయన ఆ బోధన తీసుకొని ఆయన బోధన మీకు అందించాడు. మరి ఆ బోధకుడు 2500 సంవత్సరాల బోధకుడు ఇప్పుడు లేడు. 1947లో పుట్టిన బోధకుడు లేడు. కానీ బోధనలు ఉన్నాయి. కానీ మనం బోధనలు పట్టుకోము, బోధకుడు కావాలి. ఎటు పోతున్నారు అడగద్దు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, ఈ బోధకుడులో ఆయన బోధన నాకే నేర్పించాడు. ఈ మళ్ళీ ఇక్కడ 100 బోధనలు. మళ్ళా బోధనలు మాట్లాడంటారా అంటే ఏం మాట్లాడుతున్నాము? విశ్వం నుంచి బోధన వస్తుంది, ప్రజలకు మీరు ఆ బోధన ఇవ్వాలా. మీరు జీరోగా ఉంటే బోధన వెళ్తుంది. మీ అహం గనక ఆ బోధనతో కలిస్తే ముంగట వినేవానికి మీ అహం కనపడుతుంది. ఫస్ట్ మీ అహంకారాలను జయించండి బోధన చేసే ముందర. I think something problem with your brains. ఇదే స్టేట్మెంట్ సార్ 30 సంవత్సరాలు చెప్పేటాడు మాకు. Something wrong with your brain Baba, something wrong. There is something wrong with individual brain, there is something wrong with group brains. హృదయంతో పనిచేయండి రా బాబు అంటే బుర్రలతో ఏమేం చేస్తున్నారు? రామా రామకృష్ణ, బుర్ర ఉన్న దగ్గర చీకటి ఉంటుంది, బుర్ర ఉన్న దగ్గర అవాస్తవాలు ఉంటాయి, బుర్ర ఉన్న దగ్గర చావు భయం ఉంటుంది, హృదయం ఉన్న దగ్గర ఈ మూడు ఉండవు. ఇక్కడ పోయినా మీరు హార్ట్ఫుల్నెస్ సెంటర్కి పోయినా అదే సత్యము. ఇక్కడ గురు పౌర్ణమి చేసుకున్నా, వేరే గురు దగ్గర గురు పౌర్ణమి చేసుకున్నా పౌర్ణమి పౌర్ణిమనే. రామకృష్ణ.